Hello guys, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. Present అయితే మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఫేమస్ ఫలక్నామా ప్యాలెస్ అన్నమాట. ఈ ఫలక్నామా ప్యాలెస్ని గుర్తు చేసుకుంటే నాకైతే ఎక్కువ గుర్తుకొచ్చేది మన హర్ష సాయన్న వీడియోనే. హర్ష సాయన్న అంటే మీకు కూడా తెలిసే ఉంటుందని అనుకుంటున్నా. ఇక్కడ నుంచి చూసుకుంటే అయితే నేనైతే వీడియో గార్డెన్ నుంచి వీడియో తీస్తున్నా. ప్రజెంట్ మనం లోపలికి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదా, లోపలికి వస్తే ఇక్కడ మా మూవీ సెటప్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మన బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్, రష్మిక మందన్న వాళ్ళది రాబోతున్న కొత్త సినిమా సాంగ్ షూట్ అయితే జరుగుతుంది. ఈ లైటింగ్ ఇదంతా మూవీ సెటప్పే. ప్యాలెస్ అయితే చూసుకుంటే నార్మల్గానే కనిపిస్తుంది, కానీ ఇది రాజుల కాలం కాబట్టి కొంచెం స్పెషల్, కొంచెం చాలానే స్పెషల్ ఇది. దీంట్లో ఉన్న స్పెషాలిటీస్ అదంతా చూపించాలి అనుకున్నా, కాకపోతే మనకు పర్మిషన్ లేదు. జస్ట్ ఏదో ఇప్పుడు మనకు ప్యాకప్ అయిపోయింది మూవీ షెడ్యూల్ అయితే ఇక్కడ, కాబట్టి మనకు కొంచెం అయితే ఛాన్స్ దొరికితే నేనైతే ఈ వీడియో అయితే తీసిన మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి. అలాగే నాకు గ్యాప్లో ఒక చిన్నపాటి అవకాశం దొరికితే ఈ లోపల ఉన్న వీడియో కూడా చిన్నగా లాగేసా మన ఛానల్లో మీకు చూపించడానికి. అదే మీరు హర్ష సాయన్న వీడియోలో మొత్తం క్లారిటీగా చూసే ఉంటారని, కానీ ఏదో మన ఛానల్లో లైవ్లో నా ఫోన్ ద్వారా తీసిన వీడియోని చూపిద్దామని చెప్పి చూపెట్టిన. ఇప్పుడైతే ప్రజెంట్ మనం వచ్చేసి ప్యాలెస్ మీద అయితే ఉన్నాం. ప్యాలెస్ మీద నుంచి చూసుకుంటే మనకు సిటీ అంతా ఇలా కనబడుతుంది. ఫుల్ మొత్తం ఒక గ్యాలక్సీ, మొత్తం స్టార్స్ లెక్క కనబడుతున్న లైటింగ్ అంతా చూడ్డానికి అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక విధంగా చూసుకుంటే నాకు తెలిసి రాజులు వాళ్ళందరూ వాళ్ళ రాజ్యాలని ఇలా చూసుకోవడానికే గుట్టల మీద వాళ్ళ ప్యాలెస్లని వాళ్ళ భవనాలని కట్టించుకొని ఉంటారని నేనైతే అనుకుంటున్నా. చూసారు కదా, ఇక్కడ నుంచి చూసుకుంటే సిటీ మొత్తం కనబడుతుంది. ఈ గుట్ట మీదకి వెళ్ళి మనకు గోల్కొండ, చార్మినార్ కూడా క్లియర్గా అయితే కనబడుతున్నాయి. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందాక నుంచి కొంచెం లైటింగ్ తగ్గినట్టు అవుతుంది, కొంచెం.